హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to K L K kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక మంచి హెల్తీ టిప్స్ చెప్తాను అండ్ రాగి జావా ఎలా చేయాలో చెప్తాను. ఫ్యామిలీ వ్లాగ్ అనమాట. తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ వస్తాయి. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మార్నింగ్ ఏంటంటే ఇది ఏం కలుపుతున్నానో తెలుసా? షుగర్ సిరప్ అనమాట. సమ్మర్ కదా, రస్నా కలిపి తాగితే చల్లగా బాగుంటుందనేసి ఇలాగ షుగర్ని హీట్ చేస్తాను ఒక సిరప్ లాగా. ఇది చల్లారాక ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి రస్నా ఫుడ్ కలర్ కలిపేసామంటే రస్నా ఫ్లేవరు వచ్చేస్తుంది. ఈ సమ్మర్కి ఇది ఒక జ్యూస్ అనమాట, కూల్ డ్రింకు చాలా బాగుంటుంది. బయట షాపులో కొనకుండా మనం ఇంట్లోనే హోమ్లీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇక రాగి జావ రాగి జావ హెల్త్కి చాలా మంచిది. ఈ సమ్మర్లో అంటే పిల్లలకి ప్రోటీన్స్ ఎక్కువగా రావాలంటే చాలా రక్తహీనతగా వీక్గా ఉంటారు కదా, తప్పనిసరిగా డైలీ ఈ రాగి పిండితో జావ చేసి ఇవ్వండి. పాలతో తీసుకోవచ్చు లేదా మజ్జిగతో తీసుకోవచ్చు. వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటే ఫ్రూట్స్ కూడా కట్ చేసి అందులో పాలతో ఇచ్చామనుకో, ఒక అది వాళ్ళు ఐస్ క్రీమ్ లాగా ఫీల్ అవుతారనమాట. అందులో కొంచెం బెల్లం యాడ్ చేసి పిల్లలకి ఒక గ్లాసులో ఇస్తే చక్కగా తాగుతారు. హాఫ్ కప్పుకి నేను ఒక లీటర్ వరకు వాటర్ తీసుకున్నాను. ఇట్లా బాయిల్ చేయాలి వాటర్ని. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇట్లా ఉండలు లేకుండా పల్పులు లేకుండా కలుపుకోవాలి స్పాచులాతో. ఈ మరిగే దాంట్లో మనం ఇది యాడ్ చేసామంటే గరిటెతో కలిపేటప్పుడు ఏమాత్రం పల్పులు లేకుండా చక్కగా ఉడికిపోతుంది. ఇక దీంట్లో కొంచెం రాళ్ళు ఉప్పుని యాడ్ చేద్దాము. రాళ్ళు ఉప్పు యాడ్ చేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే ఒక ట్వంటీ మినిట్స్ అట్లాగా చిక్కగా రెడ్గా అసలు బాగుంటుంది అనమాట. చూడండి, రాళ్ళ ఉప్పు వేసాను. ఇది చల్లారిన తర్వాత ఇందులో పాలు కలిపి పిల్లలకి ఇవ్వండి. అందులో కొంచెం ఏదైనా ఫ్రూట్స్, యాపిల్స్ లేదా దానిమ్మ గింజలు ఇట్లా యాడ్ చేసి ఇచ్చామంటే ఇంకా ఇష్టంగా తాగుతారు. ఇది ఒక ఇరవై నిమిషాల తర్వాత చూడండి చిక్కగా అయిపోయింది కదా. ఇట్లా పట్టుకుంటే జిగటగా రావాలి, అప్పుడే ఇది ఉడికినట్టు. ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు వీడియో చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఉదయాన్నే అనమాట చాలా మంచిగా ఉంది. సో నేను ఇంకా బయటికి రాకుండా ఇంట్లోనే ఈ పనులన్నీ చేస్తున్నాను. ఇక తర్వాత సూర్యనారాయణమూర్తి ఇప్పుడిప్పుడే బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు టైం ఏడైంది, ఏడైనా ఇప్పుడు ఎండ వస్తుందన్నమాట.
ఉదయాన్నే మార్నింగ్ వ్యూ చూడండి ఎంత బాగుందో. మంచు పడుతుంది సెవెన్కి అనమాట. సిక్స్కి లేచినప్పుడు మంచు లేదు, బాగుంది. ఇంకా తర్వాత లోపల పని చేసుకుంటూ ఉంటే మంచు వచ్చేసింది. ఇంకా అమ్మ అప్పుడు కల్లాపు చల్లుతూ ఉంది. ఈ శుక్రవారం కాబట్టి ఇది పేడ కలర్ మనకి షాపుల్లో దొరుకుతాయి కదా. ఇప్పుడు పేడ ఎవరు చల్లుతున్నారు? గోమయం ఇట్లాగా అవేం లేకుండా ప్యాకెట్స్ అవైలబుల్గా వచ్చేసినాయి. ఇక బ్రేక్ఫాస్ట్కి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి, చపాతీ పిండి కలిపేటప్పుడు మనం సాల్ట్ వేస్తాము, ఆయిల్ కూడా వేస్తారు కొంతమంది. నేను ఆయిల్ కూడా వేస్తాను, టూ త్రీ టేబుల్ స్పూ టీ స్పూన్లు మాత్రమే వేస్తాను అనమాట. కొంతమంది అయితే పెరుగు పెరుగు కూడా వేస్తారు, లేదా పాలతో కలుపుతారు. ఎంత ఏది వేసి మనం కలిపినా కానీ ఆ పో పిండి ఏంటంటే గోధుమ పిండి బాగా ఇట్లాగా మసాజ్ చేసామనుకో మంచిగా స్మూత్గా వస్తాయి చపాతీలు. ఇక ఆ తర్వాత కొంచెం ఎండ వచ్చేసింది కదా, ఇప్పుడైతే టెన్ అయింది టైము. ఈ టెన్ అయినప్పుడు మాకు వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. వాటర్ వచ్చినప్పుడు ఇల్లు మొత్తం ఇట్లాగా క్లీన్ చేసేస్తాము, బయట ఇదంతా కడుగుతాము. ఈ టిప్ని కూడా ఫాలో అవ్వండి. ఇంకా లంచ్ రెసిపీస్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇది సిరికూర అంటారు. ఈ సిరికూరతో పెసరపప్పు వేసి పప్పు చేస్తున్నాను. ఇప్పుడు మాకు ఎక్కువగా ఆకుకూరలు బాగా వస్తున్నాయి, ఒక్కోసారి అయితే అస్సలు దొరకనంటే దొరకవు అనమాట. అందుకనేసి డే టు డే ప్రతిరోజు డైలీ ఆకుకూరే తింటున్నాము. చపాతీ చేసి పెట్టాను కదా, చే ఇట్లాగా కలిపి పెట్టాను కదా, కొంచెం మధ్యలో అట్లా వాటర్ వేస్తే పిండి స్మూత్గా ఉంటుంది. చూడండి ఎలా పొంగుతుంది చపాతీ, చాలా స్మూత్గా వస్తాయి, బాగా పొంగుతాయి అన్నమాట. ఇక పప్పు అయిన తర్వాత చపాతీలో తిన్నాము ఆకుకూర పప్పుతోటి. సరే, ఇక నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం. మేము గోరింటాకు బాగా పెట్టుకుంటాము అమ్మ మేము. ఇంట్లోనే చెట్టు ఉంది కాబట్టి అమ్మ తీస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మీ ఫ్రెండ్స్ కూడా మీరు షేర్ చేయండి లింక్ని. ఆ వీడియో చూసి లైక్ చేయకపోతే ఇంకా లైక్ చేయండి. డైలీ మన వీడియోస్ ఫాలో అవ్వండి. పప్పు అయితే రెడీ అయిపోయింది, పెసరపప్పు వేసామన్నమాట. Thank you అండి. మా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను, నాకు సజెషన్స్ కూడా ఇవ్వండి. ఇదనమాట ఈరోజు వ్లాగు. పప్పు అయ్యింది, ఆ తర్వాత రైస్ కూడా అయిపోయింది. ఈ పప్పు అయిన తర్వాత చపాతీని తిన్నామన్నమాట. ఇది పాలు, ఇది చల్లారిన తర్వాత పాలు యాడ్ చేసి ఆ మధ్యాహ్నం పూట మార్నింగు అట్లాగా ఒక గ్లాసు తాగొచ్చు. మనకి బాగా రక్తం పడుతుంది, నీరసం లేకుండా హెల్తీగా ఉంటుంది. పిల్లలకి తప్పనిసరిగా ఇవ్వండి, అందు పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. ఓకేనా? Thank you అండి, బాయ్. మరొక వీడియోతో వస్తాను.